హాయ్ అండి, welcome to Suggu sweet life. ఇవాళ మనం పంజాబీ ధాబా స్టైల్లో మటన్ కర్రీని వండుకుందాం. ఈ కర్రీ మనకు రోటీతో, నాన్తో, రైస్తో చాలా సూపర్గా ఉంటుంది. ఇప్పుడు నేను పెద్ద కడాయి తీసుకొని ఒక మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడి చేసుకున్నాను. అందులో జీలకర్ర, ఒక పెద్ద సైజు ఆనియన్ని వేసుకొని సన్నగా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకోవాలి. ఇప్పుడు పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి ముద్దగా చేసుకొని మనం ముందుగా వేపుకుంటున్న ఆనియన్లో వేసుకొని పచ్చి వాసన పోయే వరకు రోస్ట్ చేసుకోవాలన్నమాట. ఇలా సన్నటి సెగ పైన పెట్టి వేపుకోవడం వల్ల రుచి అనేది బాగా వస్తుంది. ఇప్పుడు నేను మూడు టమాటోల్ని తీసుకొని ఇది కూడా మిక్సీ పట్టి పెట్టుకుంటున్నాను. ఆనియన్ బాగా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత ఇందులో ధనియాల పొడి, కాశ్మీరీ రెడ్ చిల్లీ పౌడర్, ఇంకా మనం రోజు వాడుకునే నార్మల్ది ఒక పెద్ద గరిటెడు వేసుకున్నాను. కారం రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొద్దిగా కారం ఎక్కువ తినేవాళ్ళు చూసి వేసుకోండి. ఇంకా ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకోవాలి. ఇలా వేసిన తర్వాత వీటిని కొద్దిగా పసుపు వేసుకొని పచ్చి వాసన పోయే వరకు వేపుకుందాం. ఇలా నూనె మొత్తం పైకి వచ్చేసిందంటే పచ్చివాసన పోయి కారం అనేది బాగా వేగిందనమాట. ఇప్పుడు మనం ముందుగా చేసి పెట్టుకున్న టమాటో ప్యూరీ కూడా వేసుకొని దీన్ని కూడా పచ్చివాసన పోయే వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేపుకుందాం. నూనె మొత్తం పైకి తేలాలన్నమాట. ఇప్పుడు ఈ మటన్ కోసం ఇంట్లోనే కొద్దిగా మసాలాలు తయారు చేసుకోవాలన్నమాట. వీటిని కొద్దిగా వేపుకొని పొడి చేసుకోవాలి. ఆయిల్ బాగా పైకి వచ్చింది కదా. ఇప్పుడు మనం నీట్గా వాష్ చేసుకున్న మటన్ వేసుకొని మసాలా బాగా కలిసేటట్టు కలుపుకొని పచ్చివాసన పోయే వరకు ఒక టెన్ మినిట్స్ వరకు మనము దీన్ని ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇందులో ఉన్న కౌసు నీళ్ళు ఇంకా కొద్దిగా స్మెల్ అంతా పోయే వరకు వేపుకోవాలి. నూనె పైకి వచ్చిన తర్వాత ముందుగా మనం చేసి పెట్టుకున్న మసాలాను వేసుకుంటున్నాం. ఈ మసాలాను వేసిన తర్వాత కూడా కొద్దిగా లో ఫ్లేమ్ పెట్టుకొని ఒక పది నిమిషాలు మనం వేపుకోవాలన్నమాట. ఇలా వేపడం వల్ల మసాలా అనేది ముక్కకు బాగా పట్టుకుంటుంది. ఇప్పుడు నేను వన్ గ్లాస్ వాటర్ వేసుకుంటున్నాను, అంటే గ్రేవీ కోసం అన్నమాట. ఇలా వాటర్ వేసుకొని బాగా కలుపుకొని కుక్కర్ విజిల్ పెట్టేసుకోవాలన్నమాట. ఒక మూడు నుండి నాలుగు విజిల్స్ పెట్టుకుంటే మటన్ అనేది మనకు చాలా బాగా కుక్ అవుతుంది. ఒక రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంటున్నాను. ఇలా వేసుకొని ఒక నాలుగు విజిల్స్ పెట్టుకొని పెట్టాను. చూసారుగా, మటన్ కర్రీ రెడీ అయిపోయింది. తిక్కుగా పేస్ట్ మాదిరిగా ఉంటుంది ఈ కర్రీ. ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే తినడానికి రెడీ. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి.